ముని అంటే ఎవరు? ముని అనే పదం MANAN అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. దీని అర్థం ఆలోచించడం లేదా ధ్యానం చేయడం. ముని అంటే లోతైన ఆలోచనలో మునిగినవాడు లేదా మౌనంగా ధ్యానంలో ఉండే సాధకుడు అని. మునులు సాధారణంగా మౌనంగా ఉంటూ తమ మనస్సును నియంత్రించి ఆత్మ సాక్షాత్కారం కోసం తపస్సు చేస్తారు. వీరు తమ ఆలోచనల ద్వారా సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తారు కూడా. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ముని గురించి ఒక వివరణ స్పష్టంగా ఇచ్చారు. దుఃఖేష్వ నుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అంటే దుఃఖంలో కలవరపడనివాడు, సుఖంలో ఆనందం కోరనివాడు, రాగద్వేష భయక్రోధాల నుండి విముక్తుడైన వాడు ముని అని పిలువబడతారు. ఉదాహరణకు నారద ముని, శక్తి ముని. ముని అనేవారు ఋషి కంటే కొంత ఉన్నతమైన స్థాయిని కలిగి ఉన్నవారు. మునులు తమ మనస్సును ఎక్కువగా నియంత్రించి లోతైన ధ్యానంలో మునిగి ఉంటారు. అయితే వారు మునిగా మహర్షి, బ్రహ్మర్షి స్థాయిలో ఉండరు. మరి మహర్షి అంటే ఎవరు? బ్రహ్మర్షి అంటే ఎవరు? మహర్షికి బ్రహ్మర్షికి మధ్య తేడాలేంటి? ఇలాంటి విషయాలు నెక్స్ట్ షార్ట్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని ఒకసారి Subscribe చేసుకోండి. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ the untold ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోకండి.